sama6 TV news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం కరవారిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో జరిగిన గ్రామ సభలో జూలూరుపాడు మండల వ్యవసాయ అధికారి దీపక్ మాట్లాడారు. 2 లక్షలలోపు రుణం ఉన్న రైతులకు రుణమాఫీ ప్రక్రియ కొనసాగుతుందని, రేషన్ కార్డు లేక కుటుంబ నిర్ధారణ జరగక రుణమాఫీ వర్తించని వారికి కూడా త్వరలోనే రుణమాఫీ వర్తించేలా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని, రైతులెవరూ కూడా అధైర్యపడవద్దని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కరివారిగూడెం రెవెన్యూ ఏఈఓ గోపికృష్ణ గౌస్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.
నా పేరు జి దీపక్ ఆనంద్ అండి. నేను మండల వ్యవసాయ అధికారి, జూలూరుపాడు మండలం. ఎవరైతే రైతులు 2 లక్షల లోపు రుణం తీసుకొని మాఫీ కాని వాళ్ళు ఉన్నారో, రేషన్ కార్డు లేకుండా ఉండి కుటుంబ సభ్యుల నిర్ధారణ కాని వారికి ఈరోజు కరివారిగూడెం గ్రామ పంచాయతీలో మేము ఆన్లైన్ చేస్తున్నాం. అట్టి వారి వివరాలు వాళ్ళతో మేము సెల్ఫీ ఫోటో దిగవలసి ఉంటుంది. అట్లనే వారి వివరాలు నమోదు కార్యక్రమం ఈరోజు ఇక్కడ జరుగుతుంది. కరివారిగూడెం పంచాయతీలో 101 మంది రైతులకు గాను ఇవాళ మనం ఈ ఆన్లైన్ ప్రక్రియ పూర్తి చేస్తున్నాము. మండల వ్యాప్తంగా 1097 మందికి మేము ఈ ప్రక్రియ పూర్తి చేయవలసి ఉంటుంది. ఎవరైతే రేషన్ కార్డు లేకుండా మరి వారి వివరాలు ఈ లిస్టులో రాలేదో వారు కంగారు పడాల్సిన అవసరం లేదు. అట్టి వారి వివరాలు కూడా మేము ఫిజికల్గా అప్లికేషన్ తీసుకుంటున్నాము. అవన్నీ గవర్నమెంట్కి పంపిస్తాము. అందరికీ రుణమాఫీ అయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటాము. Thank you.